బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సినిమాలకు రిలేటెడ్గా కొన్ని మధ్యలో చర్చ కొనసాగుతున్న సందర్భాన్ని చూసాం. వ్యూహం సినిమా కానీ, అంతకుముందు యాత్ర 2 కానీ, ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సినిమాలకు కొంత అవినాభావ సంబంధం ఉన్నటువంటి పరిస్థితి. తాజాగా ఇలాంటి నేపథ్యంలో వివేకం అనేటువంటి ఒక చిత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా అందులో ఉన్నటువంటి కొన్ని సీన్స్ చాలా వైరల్ అవుతూ చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. సో ఇలాంటి సినిమా రిలీజ్ని ఎందుకు ఆబ్జెక్షన్ చేయలేకపోయారు? అసలు ఆ సినిమాలో ఏముంది? సినిమా ఒక వర్గానికి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసిందా? దీనికి సంబంధించి మనం చర్చిద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో తాజాగా వ్యూహం చూసాం మనం, అంతకుముందు గొడవలు అయ్యాయి, కోర్టు కేసు కూడా అయ్యింది, మిగతా కొన్ని సినిమాలు కూడా ఇలా కాంట్రవర్సీ అయినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
నమస్తే సాయి.
ఇప్పుడు తాజాగా వివేకం అనేటువంటి సినిమా ఎలాంటి ఆబ్జెక్షన్ లేకుండా, ఎక్కడ అడ్డంకులు లేకుండా స్వేచ్ఛగా ఇప్పుడు యూట్యూబ్ ప్లాట్ఫామ్ కానీ, ఓటీటీ కానీ, ఇంకెక్కడైనా కానీ సినిమా రన్ అవుతూ తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకు సార్ అంత చర్చనీయాంశం మారింది ఈ సినిమా? అసలు ఈ సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ ఏంటి?
అంటే ఫస్ట్ ఏంటంటే అది సినిమా అని వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు. ఒక వీడియో, ఇప్పుడు డాక్యుమెంటరీస్ లాంటివి, ఇవి తీస్తున్నారు కదా ఈ మధ్య, షార్ట్ ఫిలిమ్స్ లాంటివి ఎట్లా తీస్తున్నారో ఆ టైంలో. ఎందుకంటే సినిమాకు ఉండేటువంటి ఫీచర్స్ ఇందులో ఏమీ లేవు. ఇది ఒక కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినవా జరగనవా, అలానే ఒక రిపోర్ట్ ఆధారంగా తీసినటువంటి విజువల్ ప్రజెంటేషన్ కింద మనం చూడాల్సి ఉంటుంది. అందుకనే సెన్సార్ బోర్డు దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు కానీ, సెన్సార్ పద్ధతిలో వెళ్ళినటువంటి సినిమాగా కానీ దీన్ని క్లెయిమ్ చేయలే. దాన్ని ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చేయాలనుకున్నారు. ఒక ట్రైలర్ రిలీజ్ అయ్యే వరకు కూడా ఆ సినిమా ఒకటి వస్తుందన్న విషయం ఎవరికి తెలియదు.
అవును,
ఎందుకంటే ఇప్పుడు యాత్ర 2 అన్నారు, అది లాస్ట్ టైమే ప్లాన్డ్, ఎలక్షన్స్ ముందర ఇంకో సినిమా వస్తుంది అని అది చాలా క్లియర్ వ్యూహం ఉంది.
ప్రమోషన్స్ కూడా చేసుకున్నారు మంచిగా. అవును, అంతే ప్రమోషన్స్.
ఆల్రెడీ ఆ స్థాయిలో ప్రమోషన్స్ చేసి ఇక ఆర్జీవి సినిమాలు ఆయనకున్నటువంటి గత పాపులారిటీని అంతా పక్కన పెట్టి చూస్తే కనుక ఈ సినిమాకి ఆయన చేసినటువంటి ప్రచార పర్వం చాలా ఎక్కువ. సో దాని మీద బోల్డన్ని కేసులు వెళ్ళినాయి, తర్వాత ఇష్యూస్ నడిచినాయి, ఇవన్నీ ఒక సైడు ఇదై ఫైనల్గా ప్రజల ముందరకు వచ్చే టైంకి దాని పరిస్థితి ఏమైందో మనం చూసాం. థియేటర్లో కూడా కనీసం 2 టికెట్లు అమ్మిన దాఖలాలు కూడా లేవని విమర్శలు వచ్చినాయి. సో ఫైనల్గా ఏపీ ఫైబర్ నెట్లో పెట్టి రోజుకు 3 సార్లు సినిమా వేశారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత దాని మీద కూడా రిస్ట్రిక్షన్స్ వచ్చినాయి. సో ఇంకొకటి రాజధాని ఫైల్స్ అని చెప్పని ఒక సినిమా తీశారు. అది ఇటువైపు వర్షన్, కౌంటర్ వర్షన్ అనమాట.
అవును.
అమరావతి ఉద్యమం ఎలా జరిగింది ఏంటి అనే దాని మీద వాళ్ళు కొన్ని కల్పితాలు, కొన్ని వాస్తవాలు ఇవన్నీ సృష్టించి మొత్తానికి ఒక సినిమా తీశారు. అది కూడా అనుకున్నంత రెస్పాన్స్ రాలేదు, బట్ దాని ఏదో ప్రమోట్ చేసేటువంటి ప్రయత్నం. అసలు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక టీజర్ రిలీజ్ చేసిన వెంటనే ఇది ఒక దుమారంగా మారింది. అలానే వెబ్సైట్ ప్రజెంటేషన్ అన్నారు, వెబ్సైట్లో ఆన్లైన్లో పెడుతున్నారు, అది బ్లాక్ చేశారు, దాన్ని రానివ్వకుండా. ఇవన్నీ అయిన తర్వాత ఫైనల్గా ఓటీటీకి ఎందులో ఇచ్చేది పొలిటికల్ డ్రామా కాబట్టి ఎవరు తీసుకునే పరిస్థితి లేదు, డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేసేసారు.
అవును
చాలామంది చూస్తున్నారు, క్లిప్స్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి, అది పొలిటికల్గా కూడా తీసుకెళ్తున్నారు.
అవును.
అంటే దాన్ని సినిమా అనాలా, సినిమా లక్షణాలు ఉన్నాయా లేవా, అందుకని ఇవన్నీ చూసి ఫైనల్గా ఇప్పుడు ఈ టోటల్ ఎపిసోడ్లో ఒక కీ పర్సన్గా ఉన్నటువంటి దస్తగిరి కోర్టులో కేసు ఫైల్ చేశారు. వాస్తవానికి ఇది ఒక సినిమాగా కంటే కూడా డాక్యుమెంటరీగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక రిమాండ్ రిపోర్టు, ఒక అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంటు, అలానే పోలీసులు వేసినటువంటి ఛార్జ్ షీట్లు, వీటి ఆధారంగానే ఆ కథ మొత్తాన్ని కూడా ప్రజెంట్ చేశారు. అందులో ఏం చెప్పారో ఆ వర్షన్ని వీడియో రూపంలో తీశారు. దాన్ని సినిమా రూపంలో అంటామా మనం, ఇంకోటి మొత్తానికి అయితే ఒక డాక్యుమెంటరీ ప్రజెంటేషను. అందులో ఇంకొక ఆసక్తికరమైనది ఏంటంటే ప్రతి క్యారెక్టర్ కూడా రియల్ క్యారెక్టర్కి యాప్ట్గా ఉండేటువంటి పర్సన్స్ని ఎంచుకున్నారు. అందులో కూడా ప్రతిసారి ఆర్జీవీని అంటారు కదా, చాలా ఏరుకొస్తాడు పట్టుకొస్తాడు, తలుచుకుంటే ఎవరైనా తీయగలరు అన్నట్టుగా ఈ సినిమాలో <laughs> ఇందులో చూపించారనమాట అది.
అవును.
సో అన్ని క్యారెక్టర్స్ ఆ మేనరిజమ్స్ అవన్నీ ఉండేలాగా దాన్ని తీసుకొచ్చి అందులో పెట్టారు. ప్లస్ ఇంకొక మేజర్ పార్ట్ ఏంటంటే ఫ్రీ కంటెంట్ కింద పెట్టేశారు. ఫ్రీ కంటెంట్ అనేసరికి ప్రతి ఒక్కరికి అది యాక్సెసిబిలిటీ వచ్చేసింది.
అవును.
సో అందుకని ఇప్పుడు ఇది ఒక దుమారంగా మారుతుంది, రాజకీయ దుమారంగా మారుతుంది. దీని మీద రిస్ట్రిక్షన్స్ అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రియల్ క్యారెక్టర్స్ అందులో ప్రజెంటేషన్లో చాలా క్లియర్గా ఇచ్చారు పేర్లు అన్నీ ఒకే ఒక్కటి.
పేర్లు కూడా మారవలేదు కొన్ని, చాలా మ్యాక్సిమం.
అందులో మార్చిన పేరు ఏంటంటే వైఎస్ఆర్సీపీ పేరుని విఎస్ఆర్సీపీ అది ఒకటే మార్చి పెట్టారు. మిగతావన్నీ యాజ్ it is పేర్లు. ప్లస్ ఫ్యామిలీ ట్రీని కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీ గురించి వాళ్ళు ఎవరు ఎవరు బంధుత్వాలు ఏంటి, ఎవరు ఎలా కలిశారు, ఈ ఫ్యామిలీ ట్రీతో సహా ఇవన్నీ కూడా కేసులో రిమాండ్ రిపోర్ట్లో వాటిలో వేసినటువంటి నోట్స్లో ఉన్న ఫైల్స్ అవన్నీ. లాస్ట్లో మళ్ళీ ఆ ఒరిజినల్ ఫైల్స్ అన్నీ చూపించారు. ఆ ఫైల్స్లో ఏవేవి సీన్స్ కింద వాళ్ళు డెవలప్ చేసుకున్నారో అవన్నీ ప్రజెంట్ చేశారు.
ఓకే.
సో ఇవన్నీ చూస్తే ఒక రకమైనటువంటి అలజడి, రాజకీయంగా దురుద్దేశపూరితంగా ఒక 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 పక్షాన్ని దెబ్బతీసేటువంటి కుట్రతో తీసినటువంటి ప్రజెంటేషన్ అనేటువంటి విమర్శ. సో అదే తరహాలో ఇప్పుడు కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి దీని మీద కేసు వేశాడు. సో యాక్చువల్గా అయితే దస్తగిరికి పెద్దగా నష్టం వాడింది, దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్నే వాడారు, కానీ తనను డీఫేమ్ చేసేలాగా తీశారు ఈ సినిమా అని చెప్పి ఆ కేసు వాదించేది జడ శ్రవణ్ కుమార్. సో కోర్టు ఏం తెలుస్తుందో చూడాలి. ఈ పైగా ప్రతివాదిగా ఎవరిని పెట్టారు? నారా లోకేష్ గారిని పెట్టారు. ఐటీడీపీ బృందాలన్నీ కావాలని దీన్ని అంతా వైరల్ చేస్తున్నాయి, ఇది వాళ్ళ కుట్రతోనే ఫ్రీ ప్లాట్ఫామ్స్లోకి వచ్చింది అని చెప్పని కోర్టుని చర్యలు తీసుకోమని చెప్పని అడిగారు. అంటే దాన్ని మరి ప్లస్ ఇంకొకటి మేజర్ విషయం ఏంటంటే దీనికి సంబంధించి సెన్సార్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవి కూడా జరగల.
అవును.
సెన్సార్తో సంబంధం లేకుండా రిలీజ్ చేయడం అనే దాని మీద కూడా అబ్జెక్షన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది, దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వ్యూహం సినిమాకి సంబంధించి ప్రజెంటేషన్స్ వేస్తున్నప్పుడు ఏపీ ఫైబర్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇవన్నీ వాడుతున్నారనే దాని మీద కంప్లైంట్ ఇచ్చినాక అవన్నిటిని రిస్ట్రిక్ట్ చేశారు.
అవును
సో దీని మీద కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని అవి ఆల్రెడీ వీడియోని తొలగించారు, కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్లో తొలగించారు, కొన్నిట్లో బ్లాక్ చేశారు, యూట్యూబ్లో కూడా బ్లాక్ చేశారు.
అవును, ఒకటి
అంటే ఒకరోజు బ్లాక్ చేయగానే కొత్త అకౌంట్ క్రియేట్ చేసింది, అది ఫ్రీ ప్లాట్ఫామ్ కదా, కొత్త అకౌంట్ క్రియేట్ చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు, రోజుకు 10 లక్షల మంది చూస్తున్నట్టుగా ఉంది అది వీడియో.
మళ్ళీ అప్లోడ్ పెడుతున్నారు. అవును అవును.
సో అది మొత్తంగా డ్యామేజింగ్ ఫార్ములాగా మారుతుంది ఏపీ పాలిటిక్స్లో అనేటువంటి అభిప్రాయంతోనే ఈ కేసు ఫైల్ అయినట్టుగా కనిపిస్తుంది.
Right sir. So మొత్తానికి అది వివేకం సినిమా అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇప్పుడు విస్తృతమైనటువంటి వైరల్గా మారుతుంది. ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ కానీ అన్ని ప్లాట్ఫామ్స్లో అందులో ఉన్నటువంటి కొన్ని సీన్స్ చాలా వైరల్ అయిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సినిమాకు ఏ విధంగా దీన్ని అసలు ఎట్లా పబ్లిష్ చేస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి రిస్ట్రిక్షన్స్ ఏంటనేటువంటి దానిపైన కూడా చర్చ కొనసాగుతుంది. ఇప్పుడు తాజాగా దస్తగిరి పిటిషన్ వేయడంతో కూడా ఇది ఏ మలుపు తీసుకుందో చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.